Welcome to N S R T V news. Medchal Malkajgiri జిల్లా కలెక్టర్ ఎదురుగా టిడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో విలేకరులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా వివరించే జర్నలిస్టుకే న్యాయం లేదంటూ నిరసన చేపట్టారు. గత ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మండివైఖరిగా వ్యవహరించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. జర్నలిస్టులపై దాడులకు ప్రత్యేక చట్టం ఏర్పర్చాలని, ఇండ్లు లేని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కొత్త అక్రిడేషన్ కార్డులను ఇవ్వాలి, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విన్నవించారు. అనంతరం వినతి పత్రం అందజేశారు.
ఆరోగ్య బీమా వెంటనే జర్నలిస్టులకు ఆరోగ్య బీమా వెంటనే ఆవాజ్ ఆవాజ్.
జిందాబాద్ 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 జిందాబాద్. జర్నలిస్టుల అందరికీ.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, గట్టిగా జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు ఇండ్లు ఇండ్ల స్థలాలు వెంటనే, జర్నలిస్టులకు ఇండ్లు ఇండ్ల స్థలాలు వెంటనే, మహిళా జర్నలిస్టులకు ప్రత్యేక సదుపాయాలు వెంటనే, మహిళా జర్నలిస్టులకు ప్రత్యేక
జిందాబాద్ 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 జలశైలను వెంటనే, జలశైలను వెంటనే, జలశైలను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. జలశ సమస్యలు వెంటనే, జలశ సమస్యలు వెంటనే, జలశ సమస్యలు వెంటనే.
జర్నలిస్టులకు ఆరోగ్య బీమా పథకం, జర్నలిస్టులకు ఆరోగ్య బీమా పథకం, హెల్త్ కార్డు.
హక్కుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది టీడబ్ల్యూజేఎఫ్ ఒక్కటి మాత్రమే.
రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నా మా గతి మాత్రం మారడం లేదు. మన హక్కుల కోసం దశాబ్దాలుగా మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. వెట్టి చాకరీ ఎంతో మంది విముక్తి కలిగిస్తున్నాం, కానీ మనకు వెట్టి చాకరీ నుంచి విముక్తి లభించడం లేదు. మన నాణ్యమైన హక్కులను ప్రభుత్వం సమకూర్చాలని చెప్పి మనం ఇంతకుముందు ఎన్నో ఉద్యమాలు చేసాము, ఇప్పుడు కూడా ఉద్యమాలు చేస్తున్నాము. ఈ ఉద్యమ బాటకు స్వస్తి చెప్పాలంటే ప్రభుత్వం న్యాయమైన సదుపాయాలను, హక్కులను కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లాల్లోనూ ఈ జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిలో మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, గత ప్రభుత్వ పాలనలో జర్నలిస్టులకు ఎటువంటి న్యాయం జరగలేదు. కొంతమంది జర్నలిస్టులు ఆత్మహత్యలు చేసుకున్నా, కొంతమంది జర్నలిస్టుల మీద దాడులు జరిగినా కూడా గత పాలకులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి వాళ్ళని ప్రజలు ఎక్కడ పెట్టారో అక్కడ పెట్టారు. ఈ రోజు వచ్చిన కొత్త గవర్నమెంట్ కూడా సంవత్సరం కాలం పూర్తయినప్పుడు కూడా ఇప్పటివరకు జర్నలిస్టులకి ఎక్రిడేషన్ కార్డులు ఇవ్వలేదు, జర్నలిస్టులకి ఇస్తామన్న ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, జర్నలిస్టులు కల్పిస్తామన్న ఆరోగ్య భద్రత పథకాన్ని ఈ ప్రభుత్వాలు అమలుపరచడం లేదు. అదే కాకుండా మహిళా జర్నలిస్టులు కూడా సక్రమైన భద్రతను కల్పించాలని చెప్పి మా ఫెడరేషన్ ఎప్పటి నుంచో పోరాడుతుంది. ఆ విధ ఆ పథకాలన్నీ అమలు చేయాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మిత్రులారా, ప్రభుత్వ పాలకులారా, జన హితం కోసం మేము పనిచేస్తున్నాం. మా హితం గారు మీరు కానీ పట్టించుకోకపోతే ప్రజలందరూ కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం.
రా- రాష్ట్ర వ్యాప్తంగా ఈ జర్నలిస్టుల నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇందులో భాగంగానే మహిళా ముఖ్యంగా మహిళా జర్నలిస్టులకి భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అలాగే పనిచేసే ఇంటి నుంచి పనిచేసే కార్యాలయానికి రాత్రిపూట, ఎస్పెషల్లీ రాత్రిపూట సౌకర్యాలు లేవు. ఆ మహిళా జర్నలిస్టులకి మినిమంలో మినిమం వెహికల్స్ ఏమన్నా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆరోగ్య భద్రత విషయంలో కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాం. ఈ ఈ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు కాబట్టి కనీసం మనకి జరగని చిన్న చిన్న సౌకర్యాలు కూడా జర్నలిస్టులు కల్పించట్లేదు. అందులో ఎస్పెషల్లీ లేడీస్కి ఈ చాలా కార్యాలయాల నుంచి కానీ ఇంటికి కానీ వెళ్ళే టైంలో నైట్ టైం కూడా అయిపోతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో కూడా కార్యాలయం నుంచి ఇంటికి వెళ్ళే సౌకర్యాలు ఏం కల్పించకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కొంచెం జర్నలిస్టులకు కూడా అది మహిళలు మహిళల్ని ఎస్పెషల్లీ దృష్టిలో పెట్టుకొని కల్పించాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన మేరకు జర్నలిస్టుల హక్కులకు సంబంధించింది న్యాయమైన వాళ్ళ డిమాండ్లు నెరవేర్చడానికి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కానీ అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలని ఈ రోజుకి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది సంవత్సరం దాటిపోయింది. జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం అనేది ఈ రోజుకి జరగకుండానే, వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండానే దాటవేత ధోరణి అనేది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అవలంబిస్తుంది. దీనికి నిరసనగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజుకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం అనేది చేపడుతున్నాం.
హక్కులకు సంబంధించిన జర్నలిస్టులకు ప్రధానమైన డిమాండ్లు ఇల్లు లేదా ఇళ్ల స్థలాలు. రెండవది వచ్చేసి అర్హులైన జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది ఒకటి, మహిళా జర్నలిస్టులకి భద్రతా సౌకర్యం కల్పించాలని. ఇవి ప్రధానమైన ఈ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, వచ్చిన తర్వాత మరో రకంగా ప్రవర్తిస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లే చేసింది. అధికారం రానంత వరకు జర్నలిస్టులకు పూర్తి హక్కులు మేము కల్పిస్తాము, వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో మేము ఇస్తాము అని పూర్తిగా హామీ ఇచ్చి వాళ్ళ పది సంవత్సరాల కాలంలో ఏ రోజున కూడా జర్నలిస్టులకు పూర్తి సౌకర్యాలు కల్పించలేదు. ఇది దారుణం, అమానుషం. దానికి తగిన పరిహారం తగిన రకంగా పబ్లిక్ బుద్ధి చెప్పారు టిఆర్ఎస్ గవర్నమెంట్ కు. వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలలో ఏ రకంగా అయితే ప్రవర్తించిందో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే మాదిరిగా వ్యవహరిస్తుంది. దాటవేత ధోరణి. ఏమనంటే సగం పని ఇప్పుడు చేసినాం, సగం పని తర్వాత చేస్తాము, నెహ్రూ సొసైటీకి ఏదో రెండు ఏదో నాలుగు ఆ పట్టా సర్టిఫికేట్లు ఏదో అందజేసినట్టు, డిస్ప్యూట్ ల్యాండ్ వీళ్ళేదో క్లియర్ చేసినట్టుగా ఏదో పై పై షోకులు తప్ప వాస్తవంగా అర్హులైన జర్నలిస్టులకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సౌకర్యం కల్పించలేదు. దీనికి నిరసనగానే ఈ రోజు ధర్నా కార్యక్రమం అనేది వాస్తవంగా ఇది నిరసన కార్యక్రమం. ఇది క్రమేపీ కాస్త సమస్యల పరిష్కారం కాకపోతే దీని దీర్ఘకాలికంగా పోరాటం అనేది జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నిర్వహించబోతుంది. కనీస హక్కులు మనకు రావాల్సిన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు, సాధించుకునేంత వరకు విశ్రమించేది లేదని చెప్పనేసి మనవి చేస్తున్నాం. Thank you, thank you అండి.